ఎప్పుడు పెట్టారు ఇది క్రియేట్ చేసావు? ఎన్ని ఇయర్స్ అయింది మొత్తం? అంటే ఛానల్ స్టార్టింగ్.
అంటే నేను నేను టూ ఛానల్స్ పెట్టిన, ఎల్ఏ క్రియేషన్స్ అని, ఎల్పి ఏఎల్పి క్రియేషన్స్ అని రెండు చేసిన.
ఓకే ఓకే
అవి రెండు నాకు అంత ఏంటంటే నేను చదువుకునే టైంలో చేసిన, ఖాళీగా ఉన్నప్పుడు వీడియో అంతా నేను ఫోకస్ పెట్టలేదు, అప్పుడప్పుడు పెట్టిన.
అప్పుడప్పుడు పెట్టేవాళ్ళు.
బట్ అప్పుడే నేను ఇంత ఫోకస్ పెట్టుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక యూట్యూబర్ అయిపో, ఒక మంచి బెస్ట్ యూట్యూబర్ అయిపో.
ఓకే.
బట్ మనకంటే ఏంటంటే అప్పుడు ఎలా అంటే కొంచెం స్టడీ పరంగా అప్పుడు స్టడీ కంప్లీట్ కాలేదు, హ్యాండిల్ చేస్తారు కాలేదు.
అది ఇది హ్యాండిల్ చేస్తారు,
ఇక నా స్టడీ అయిపోయింది, ఒక టూ అండ్ హాఫ్ కిందనే స్టడీ అయిపోయింది. స్టడీ అయిపోయినాక నేను ఏం చేసిన, మనం ఇక ఇప్పుడు అయిపోయిన దాని తర్వాత నాకు జాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చదివిన దానికి జాబ్ చేస్తే ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ కన్నా ఎక్కువ రావు.
అంతే, మహా అయితే థర్టీ.
ఏదైనా ఉంటే ఓన్, లేకపోతే నీ టాలెంట్, లేకపోతే extra skills, extra activity, editing కానీ ప్రొఫెషనల్గా ఏదైనా పోతావా అది వేరే.
ఏదో ఒకటి.
నువ్వు ఒకరి కింద ఒక ఆఫీస్లో పని చేస్తే మాత్రం అది నాకు సరిపోదు, అది మనకి సెట్ కూడా కాదు. కొంతమంది ఏంటంటే పరిస్థితులు బాగాలేక చేస్తున్నారు, చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles> అవునవును.
బట్ నాకు సెట్ కాదు, నేను నాది ఓన్గా ఉండాలని చెప్పి నేను ఏం చేసిన,
మళ్ళీ కొత్త క్రియేట్ చేసావా?
కొత్త youtubers creations అది ఇక్కడే మా ఇల్లు ఓపెనింగ్ అప్పుడు పూజ చేయించిన, ఒక కెమెరా కొన్నా, ల్యాప్టాప్ కొన్నా.
ఉమ్, ఉమ్,
మా డాడీని కూడా నాకు కెమెరా కావాలి నేను ఇట్లా వేసుకుంటా అని అడగంగానే వెంటనే నన్ను నమ్మి కెమెరా ఇప్పించినందుకు మా డాడీ నేను ఎప్పుడు మర్చిపోను. ఫస్ట్ ఒక చిన్న కెమెరా తీసుకున్నా, Sony six one double zero.
ఉమ్. Super.
ఆ సిక్స్ వన్ డబల్ జీరో నుంచి ఇప్పుడు అంటే
ఎవర ఎవరైనా చెప్పారా? అంటే ఎవరైనా సజెషన్స్ ఇచ్చారా ఇలా చెయ్యాలి, ఇలా కంటెంట్ క్రియేట్?
నాకు సజెషన్స్ ఏం లేవు. బట్ నేను ఫోన్ ఎక్కువ చూసేవాడిని. ఫోన్ ఎక్కువ అంటే నాకు మల్టీ టాలెంటెడ్ ఎవరంటే ఇప్పుడు కొంతమంది youtubers ఇట్లా కొత్త కొత్తగా కనిపెట్టే వాళ్ళు బాగా వీడియోస్ చూసేవాళ్ళు వాళ్ళే.
ఉమ్, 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 ఉమ్,
నేను కూడా ఇలా చేయాలి చేయాలి అని చెప్పి నేను కూడా అనుకొని వాళ్ళతో పాటు నేను కూడా చేస్తే ఏమవుద్ది అని చెప్పి నేను చెప్పాను. వాళ్ళు కూడా భయపడ్డారు, చేస్తారో లేడో అని భయపడ్డారు.
ఉమ్,
బట్ ఒక వన్ ఇయర్ గ్యాప్ తీసుకొని ఇదే ఈ ఇప్పుడు ఈ ఎయిట్ మంత్స్ ఈ కొట్లాటలు ఇది అయిపోయి వాళ్ళు ఒకసారి అన్నారు, నువ్వు స్టార్ట్ చేస్తా అని మళ్ళీ అమ్మాయి కోసం వెయిట్ చేస్తావు ఏందిరా అంటే మనం చెప్పలేము.
ఉమ్, ఉమ్.
ఏంటంటే ఆ మైండ్ ఎయిట్ మంత్స్ అని చెప్పాను నేను.
ఎప్పుడు ఆ, ఇంట్లో అయినప్పుడు ఏమైందా ఎయిట్ మంత్స్?
షూటింగ్కి రాలేదు నేను, స్క్రిప్ట్స్ రాసుకుంటా ఇంకొక అమ్మాయిని పెట్టలేను.
ఉమ్. ఇంకొక అమ్మాయిని పెట్టలేవు,
టూ ఎపిసోడ్స్ అయిపోయాయి.
రాసుకోండి సార్.
టెన్ ఎపిసోడ్స్ అయిపోయినాయి అప్పుడు ఆంధ్ర అమ్మాయి.
ఉమ్,
టూ ఎపిసోడ్స్ అయినాయి.
ఉమ్,
Third ten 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 episodes అయిపోయాయి.
టెన్ ఎపిసోడ్స్ అయిపోయినాయి.
ఉమ్,
అయిపోయినాక రాలేదు.
టెన్ ఎపిసోడ్స్ అయిపోయాయి. టెన్ ఎపిసోడ్స్ అయిపోయినాక ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఇది ఇంకొక ఫైవ్ ఎపిసోడ్స్కి పెట్టలేను, ఏం చేయాలో అర్థం కాదు.
ఉమ్,
ఏ టెన్ ఎపిసోడ్స్ అయిపోయినాక అమ్మాయిని మార్చి కొంచెం కొన్ని రోజులు ఈమె సెట్ అయ్యే వరకు మారుద్దామంటే అలా చేయలేను.
ఉమ్,
నాకు ఏంటంటే నిజంగా చెప్పాలంటే పెయిడ్ యాక్టర్స్ ఎవరు ఉంటారో టైం టు టైం ఉంటారు, వాళ్ళు ఇంత ఫ్రీగా ఉండరు.
ఉమ్,
అది మనకి నాకు సెట్ కాదు.
ఉమ్,
అని నేను ఫ్యామిలీ మెంబర్ని తెచ్చుకొని ఇట్లా చేస్తున్నా అని ఆమె కోసం చాలా వెయిట్ చేసిన.
హ్మ్.
ఆ దేవుని దయ వల్ల మొక్కను మొక్కను గుల్ల లేదు, ఏ గుడి పోయినా ఆమె షూటింగ్కి రావాలి, మేము చేసుకోవాలి ఒక మంచి.
హ్మ్.
నాకు అంత పెద్ద దానికన్నా పెద్ద కోరిక లేదు.
అంతే పెళ్లి అనుకోలేదా?
పెళ్ళి అనుకోలేదు నేను, నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, మేము పెళ్ళి అనుకోలేదు, కలిసి
అయితే సో ఆ!
షూటింగ్.
సక్సెస్ కావాలి.
వర్క్ చేసుకోవాలి.
పెళ్ళి అనుకోలేదు.
హ్మ్.
హ్మ్.
పెళ్ళి అసలుకి ఏంటంటే ఇప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే ఇప్పుడు మమ్మల్ని ఎవరిని ఏలెత్తి చూపెట్టలేరు, ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు ఏమైనా చేసుకుంటారు, మీకెందుకు.
హ్మ్. హ్మ్. అంతే ఇంక. సరే వాళ్ళ మమ్మీలు కూడా అదే ఆలోచించారు. చేసేసుకున్న తర్వాత మీరు ఏ వీడియోలు చేసుకుంటారో చేసుకోండి.
వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఒక దిక్కుకి ఏం ఆలోచించారు అంటే ఒక
ఆ!
ఆ!
సైడ్ నుంచి వాళ్ళని ఎవరు ఏమనద్దు అని చెప్పి పెళ్లి చేసేస్తారు అనుకోండి.
హ్మ్.
హ్మ్.
సో, మీ మమ్మీ, డ్యాడీ ఏం చేస్తారు?
మా మమ్మీ అక్కడ విలేజ్‌లో బట్టల షాప్‌లో చేస్తది.
హ్మ్.
డ్యాడీ ఇక్కడ కొబ్బరికాయ షాప్‌లో ఇక్కడ హైదరాబాద్.
ఇక్కడ హైదరాబాద్‌లో.
హ్మ్.
ఓకే.
హైదరాబాద్ మన మాల్కాల్ దగ్గర.
సో, మొత్తానికి ఒప్పించేసుకున్నావు మెల్లిగా. ఆ పట్టు వదలని విక్రమార్కుడిలాగా కొంచెం
హ్మ్. <chuckles>
<laughs>
గట్టిగా పట్టేసుకున్నావు.
మా మమ్మీ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసిర్రు నాకు.
హ్మ్.
ఏమనలే అంత ఇట్లా వేరే మమ్మీ వాళ్ళ టార్చర్ అవన్నీ అట్లా ఏం చేయలే నన్ను.
ఆ! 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 సో, పాత సినిమాల్లోగా అలాంటివి లేవు.
ఆ! <chuckles> ఆ!
అలాంటి
సో, పీస్‌ఫుల్‌గా అయితే అయిపోయింది.
ఆ!
సో
ఎవరికైనా మన చుట్టాలే కాబట్టి మన అబ్బాయే, చిన్నప్పటి నుంచి చూసిన అబ్బాయే,
హ్మ్.
హ్మ్.
ఏమవుద్ది మన మన దగ్గరలో ఉంటారు కదా అబ్బాయి అని అలా ఆలోచించారు.
అంతే కదా! ఆలోచించారు ఆళ్ళు కూడా.
అదే బయట వాళ్ళు ఇప్పుడు ఈమె ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె వెళ్ళదు కావచ్చు.
హ్మ్.
నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు నా ప్లేస్ లో బయట ఎవరన్నా వీళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా చేస్తున్నాం రండి అంటే వెళ్తుందో లేదో నాకు తెలియదు ఇప్పటి వరకు.
హ్మ్.
ఎప్పుడు ఏడికెళ్ళలే నేను.
హ్మ్.
అసలు యాక్టింగ్ ఫీల్డే తెలవదు నాకు ఫస్ట్ టైమ్.
అంటే చుట్టాలు చేసారు కాబట్టి నమ్మకంతో వచ్చింది.
హ్మ్.
ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఇట్లా స్టార్ట్ పెట్టి రాసోని చేద్దాం ఇట్లా అంటే వెళ్దువో లేదో అంటే వెళ్ళకపోవచ్చు.
<coughs> మేబీ ఎళ్ళకపోవచ్చులే.
హ్మ్. స్టడీయే.
ఎందుకంటే నీ మీద నమ్మకం అప్పటికే.
అప్పటికి ఏంటంటే మన వాళ్ళు మా మమ్మీ డాడీ చిన్నప్పటి నుంచి తెలుసు
హ్మ్.
హ్మ్.
కదా అని అలా.
సరే నిన్ను కూడా చూసుకుంటే అంటే నేను చాలా వీడియోల్లో చూసా అండ్ రియల్ లైఫ్‌లో కూడా ఆహ్, కోడల్లా కాకుండా కొంచెం కూతురులా చూసుకుంటారు.
ఆ!
సో, అంటే అలాంటి అత్తమామలు దొరకాలంటే అదృష్టం ఉండాలి.
ఆ! లక్కుండాలి.
సో, నిజంగా.
హ్మ్.
సో, నీకెలా అనిపించింది వీళ్ళతో మరి?
ఆహ్, ఎలా అనిపించిందంటే అత్తమ్మైనా, మామైనా ఫ్రెండ్లీగా ఉంటారు నాతోటి.
హ్మ్.
క్లోజే.
హ్మ్.
హ్మ్.
అత్తయ్య గారైతే మీకింకా అక్కలాగే అన్నీ చెప్తూ ఉంటారేమి?
ఇంకా క్లోజ్. ఆ! ఆ! హ్మ్.
సూపర్. అంటే ఎప్పుడు బిల్ అయింది డార్లింగ్ ఇది మొత్తం ఛానల్ బిల్లి బిల్ ఆ!
పెళ్ళి బిల్ నాకు వచ్చేసి నేను మొన్న రీసెంట్గా నవంబర్ నవంబర్లో ఏమో త్రీ నవంబర్ డిసెంబర్ అనుకుంటా అంటే అక్టోబర్ అక్టోబర్లో ఏమైందంటే నాకు ఒక two lakhs two lakhs change three lakhs ఉంటాయి నా పెళ్ళికి ముందు.
హ్మ్. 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 ఆ! ఛానల్ బిల్ ఎప్పుడయిందంట? ఛానల్ ఎప్పుడు పుషప్ అయింది?
స్టార్ట్ చేశాను పుషప్ అదే చెప్తున్నాను.
పుషప్ అయింది అంటే ఓకే.
అంటే వన్ ల్యాక్ నుంచా అంటే నాకు ఏంటంటే ఫస్ట్ మేము ఎప్పుడు మన మొన్న వన్ ల్యాక్ ఎప్పుడు అయింది
హ్మ్.
ఎప్పుడు అయింది?
తను వచ్చేసిన తర్వాత రాకముందే వన్ లాక్?
ఇది ఎప్పుడైందంటే వన్ లాక్ ఇది వాళ్ళు వచ్చి మాట్లాడారు. మాట్లాడిన దాని తర్వాత ఇక అప్పుడు మా పిల్లవాడు అనిపించుకుంటారు కదా, అనిపించుకున్నాక ఈమె వస్తుంది ఇక పెళ్లి కాకపోయినా.
ఇక అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినా, మ్యారేజ్ కాకముందుకే వచ్చిన మళ్ళా.
స్టార్ట్ అయింది.
ఆ, అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఒక టెన్ డేస్ ఉంది ఇక్కడ ఉందో, టెన్ డేస్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది.
ఉమ్,
అట్లా చేసినప్పుడు అప్పటి నుంచి పెళ్ళి అయింది. అప్పుడు ఫిఫ్టీ కే సిక్స్టీ కే నుంచి వన్ లాక్ ఒకేసారి అయిపోయింది.
ఉమ్,
ఒకేసారి వన్ లాక్ సెలబ్రేట్ చేసినాం. వన్ లాక్ నుంచి త్రీ లాక్ గానికి టైం పట్టలేదు, ఒక వన్ మంత్ టూ మంత్స్ లో అయిపోయింది.
అంతేనా?
టూ మంత్స్ లో అంత కష్టపడ్డాం. మళ్ళీ దాని తర్వాత మధ్యలో పెళ్లి హడావిడిలో పెళ్లి షాపింగ్ అనేది కొంచెం కంటెంట్ వీడియోస్ చేయలేకపోయినాము. అవే బ్లాగ్స్ పెట్టినాం, బ్లాగ్స్ పెట్టినాము, పెళ్లి వీడియోస్ పెట్టినాం.
ఉమ్,
పెళ్లి వీడియోస్ అవన్నీ కాక అక్టోబర్ లో ఏమో త్రీ ల్యాక్ చేంజ్ ఫోర్ ల్యాక్ అలా రీచ్ అయినా.
ఉమ్,
రీసెంట్ గా ఇప్పుడు కంటెంట్ వీడియోస్ ఇప్పుడు చేస్తున్నా కాబట్టి ఆ, నవంబర్ నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి జనవరి ఈ రోజు వరకు ఇక డైలీ
వెళ్తూనే ఉంది.
వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. ఇప్పుడు seven lakh దాకా వచ్చాను.
fifty thousand
సో అంటే నీకు ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుండే ఈ సక్సెస్ వచ్చింది అనుకో.
ఆ, నేను నేను కష్టపడేది వన్ ఇయర్, నాకు సక్సెస్ వచ్చింది ఒక ఎయిట్ మంత్స్ వచ్చింది.
Hmm. అంతే, నిజంగా కనిపిస్తుంది.
ఎందుకంటే వన్ ఇయర్ కష్టపడ్డా అంటే వన్ ఇయర్ కష్టం ఉంది. ఆ వన్ ఇయర్ లో నేను ఎప్పుడు ఏది మనకు సెట్ కాదురా అని వెనక స్టెప్ వేసినా ముందు జూలేదు కావచ్చు.
ఉమ్,
ఇప్పుడు మనం కష్టపడుతున్నాం అంటే మనం ఇది ఇక అయితలేదు అని చెప్పి మనం వెనకకి వెళ్ళిపోయాం అనుకో, ముంగట ఇదంతుంది మిస్ అయిపోయావు కావచ్చు.
అవును. సో నిజంగా సో మొత్తానికైతే ఈ ఆ, మార్చికి అయితే మనం వన్ మిలియన్ చేసేద్దాం.
వన్ మార్చ్ కి మార్చ్ థర్డ్ నా బర్త్డే, అప్పుడు వరకు one million second second night twelve o'clock వరకు అయినా చాలు నాకు.
ఉమ్, మనకి- ఉమ్,
ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇట్లా నా బర్త్డే పడే పడేటప్పుడు వన్ మిలియన్ నాకు కనిపిస్తే ఇక నేను లైఫ్ లా ఆ అంత పెద్ద గిఫ్ట్ నాకు ఎవరు ఇవ్వలేరు ఇక.
సూపర్, నిజంగా బెస్ట్ మెమరీ అనుకోవచ్చు అది.
మెమరీ అనుకోవచ్చు. వన్ మిలియన్ అంటే ఈ- నేను ఈ ఈ సరౌండింగ్ లో ఎప్పుడు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ లేరు అని నాకైతే యూట్యూబ్ అంత యూట్యూబర్ లేడు.
Hmm, ఇంకోటి
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.